Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ ఇత్తక్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్తో అయితే నేను ఫ్యాబ్రిక్తో అండి స్ట్రేట్ కట్ టాప్స్ అయితే కుడుతున్నాను అన్నట్టు.
ఇత్త
అది కూడా సమ్మర్ వేర్ అండ్ డ్యూటీకి అండ్ వేసుకునే వాళ్ళకైతే మంచి యూజ్ అయితే, అంటే మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది అన్నట్టు వీటితోని. అంటే బట్ట కూడా అలా ఉంటుంది అన్నట్టు. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఈజీగా నేర్చుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ నేను వచ్చేసి ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను.
షోల్డర్
షోల్డర్ వచ్చేసి నేను పదహారు తీసుకున్నాను. సంక డౌన్ వచ్చేసండి నేను ఏడున్నర తీసుకున్నాను. షోల్డర్ దగ్గర ఎంత అయితే వెడల్పు తీసుకున్నామో ఇక్కడ కార్నర్లో కూడా అంతే వెడల్పు తీసుకోవాలి. ఆ తర్వాత నెక్ వచ్చేసి త్రీ ఇంచ్ వెడల్పు, అదేవిధంగా త్రీ ఇంచు డౌన్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం హై నెక్ కుడుతున్నాం కదా, చుట్టూ నెక్ చుట్టూ చిన్న కాలర్ అనేది వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే సంకకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ దగ్గర వచ్చేసి కొంచెం లోపల కానీ మార్కింగ్ చేసేసుకుంటే కొంచెం ఫిట్టింగ్ వెనకాల గుళ్ళు రావడం అలాంటిది ఏది ఉండకుండా ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకున్నాను. అండ్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ట్వంటీ వన్ వచ్చిందండి. అదేవిధంగా అండ్ కట్స్ కోసం కింది వరకు అయితే మనకు అండ్ సంక దగ్గర నుంచి కింది వరకు నేను ఫోర్టీన్ తీసుకున్నాను. మీ డ్రెస్ సైజ్ని బట్టి మీ ఇష్టం. అండ్ చెస్ట్ నడుము లూజ్ వచ్చేసి నేను పద్దెనిమిది తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. కొంతమందికి షేప్ అవుట్ అంటే ఒకేలాగా ఉంటుంది, వాళ్ళకి ఏం చేయలేము, ఎంత వస్తే అంత పెట్టేసేయండి. కింది వైపున వచ్చేసి నేను టాప్ అంటే కింది వైపున వెడల్పు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్, ఓవరాల్గా చెప్తున్నాను ట్వంటీ ఫైవ్ వచ్చింది. అండ్ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. First of all marking and నేను ఇప్పుడు ట్రైనింగ్లో చూస్తున్నాను కదండి, ప్రతి ఒక్కటి ఇంచు ఇంచుకు ఓకే దీన్ని ఎలా మెజర్ చేయాలి, అదేవిధంగా ప్రతి ఒక్కటి మనము అండ్ మనకు చాలా తెలుసు అని చెప్పేసి అనుకుంటాం, కానీ చాలా తెలియదండి. నేను అక్కడ వెళ్ళినాక చూస్తున్నాను. అండ్ మిగతా విషయాల తర్వాత కానీ నాకైతే కొన్ని అయితే యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు ఈ టైలరింగ్ అంటే దాంట్లో ఉన్నాను కాబట్టి నాకైతే చాలా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే నేను వెళ్తున్నాను అన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే ఈ వీల్ మిషన్తో మార్కింగ్ చేసుకుంటే కింది వైపున మార్కింగ్ పడుతుంది కాబట్టి రెండు వైపులా మార్కింగ్ వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. ఇలా వీల్ దీంతో మార్కింగ్ చేసుకోవడం ఇక్కడ చూస్తున్నారు కదా, దేని దానికి ఈజీ ఉంటుంది. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా వేయండి, చాలా ఈజీగా అండ్ టాప్ అనేది కుట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ ఒక్క కటింగ్తో బోట్ నెక్, అదేవిధంగా మనకు వీ నెక్ ఆల్రెడీ మొన్న చూపించాను కదా, వీ నెక్ ఎలా కుట్టుకోవాలో. వీ నెక్ సేమ్, మీరు ఒకవేళ డౌట్ ఉంటే ఆ వీడియో వెళ్ళి చూడండి, నేను లింక్ పెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను just three by four hands వేస్తాను, కానీ జస్ట్ ఇట్లా లోపలైతే షార్ట్ హ్యాండ్స్ వేస్తాను. ఎందుకంటే మనకు చాలామందికి సంక కిందనే తొందరగా పాడవుతాయి. అండ్ ఇలా మనం చిన్నగా లోపల లైనింగ్ హ్యాండ్స్ అనేది వేసామనుకోండి, మనకు తొందరగా పాడవకుండా అండ్ చెమటలు వచ్చినా అబ్జర్వ్ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను షార్ట్ హ్యాండ్స్ అయితే కంపల్సరీ వేస్తాను. ఇది ఫ్యాబ్రిక్, అసలు ఇది బాణం గుర్తుంది కదా, దాన్ని అలాగే పెట్టాల్సింది, బట్ నాకు క్లాత్ సరిపోవట్లేదు. ఇది వచ్చేసి లెంత్ చాలా పొడవు ఉంటుంది తనది, అందుకని చెప్పేసి త్రీ మీటర్ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకోమంటాను. బట్ తను ఆన్లైన్ బుకింగ్ చేసుకుందంట, జస్ట్ టూ మీటరే ఉందంట. అందుకు మనకు తప్పక ఎలా అయితే సరిపోతుందో అలా పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫ్రంట్ వైపు మార్కింగ్ చేస్తున్నాను. ఏదైతే త్రీ ఇంచెస్ వేసానో అక్కడ త్రీ ఇంచెస్కి ఈ విధంగా అయితే కట్ చేసేసేయాలి. అక్కడ కట్ చేసేసినాక అదే విధంగా మనకు ఫ్రంట్ సంక అండ్ కొంచెం కరువు కూడా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచుతో ఇలా కరువు తీసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత కింది వైపున మనం ముందే అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేయకముందే కొంచెం మలిచి కుట్టేసేయండి. అలా చేయడం వల్ల మనకి ఇంకా ఈజీ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కరెక్ట్ సెంటర్ చూసుకోండి, లేదంటే కింది వైపున మనకు వెడల్పు ఎక్కువ పెరుగుతుంది కదా, అందుకని ఇబ్బంది అవుతుంది. మీరు ఫస్ట్ అటాచ్ మనం ఫ్యాబ్రిక్ పెట్టేటప్పుడే కరెక్ట్ పెట్టేసుకోండి. ఆ తర్వాత అటాచ్ చేసుకొని చుట్టూ ఉన్న ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకొని ఇక్కడ మనము అండ్ త్రీ ఇంచెస్కి హెడ్కి పట్టదు కదండి, అందుకని చెప్పేసి ఓపెన్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను వచ్చేసి ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టాను. మీకు కావాలంటే ఫైవ్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఫోర్ నుంచి ఫైవ్ ఇంచెస్ పెడతాను. ఆ తర్వాత వన్ సైడ్ మనకు బటన్స్ వస్తుంది అండ్ వన్ సైడ్ వచ్చేసి మనకు కాజాలు వస్తాయి కదా, అది చూసుకోండి మీరు ఎటు సైడ్ పెట్టాలనేది మీరు చూసుకోండి మీ చేతి అలవాటుని బట్టి. అండ్ ఇక్కడ చూడండి, మనం అయితే ఇక్కడ వచ్చేసి నేను కాజా పట్టి పెడుతున్నా. అది అది మనకు ఎడమ వైపు వస్తుంది చూడండి, అది కాజా పట్టి పెడుతున్నాను అన్నట్టు. లైనింగ్ వైపు నుంచి మనకు అటు సైడ్ ఫోల్డ్ చేస్తాము, ఇది ఒకటి చూసుకోండి నీట్గా. అండ్ అక్కడ మనం ఏదైతే ఖర్చు వేసామో అంటే కట్టు వేసామో త్రీ అంటే ఫోర్ ఇంచెస్ అక్కడ వరకే స్టిచ్చింగ్ చేయాలి, ఇంకా కింది వరకు చేయకూడదు. అలా చేస్తే మళ్ళీ మళ్ళీ లోపలికి అంటే లోపల వైపున మనకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టేసి దానికి ఒక ఫినిషింగ్ స్టిచ్చింగ్ అనేది ఇచ్చేసేయండి. దానికి సపరేట్గా ఫినిషింగ్ స్టిచ్చింగ్ అనేది వేసేస్తే సరిపోతుంది. అది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టు వేసేసేయండి. అది కంప్లీట్గా అయిపోయినట్టే. ఎగస్ట్రా ఉన్నది మరీ దగ్గర కానీ కట్ చేయకండి, కొంచెం ఓ ఇంచు వరకు అయితే ఎగస్ట్రా ఉంచేసి ఆ తర్వాత కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, అది కింది వైపున వెళ్ళిపోయింది. దీనిపైన మనకు ఉక్సు పట్టి అనేది రావాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకో ఫ్యాబ్రిక్ నేను తీసుకున్నాను. కొంచెం వెడల్పు తీసుకోవాలి ఇది, ఎందుకంటే మనం కొంచెం కింది వరకు అండ్ పై నుంచి కింది వరకు కొంచెం మనం బటన్స్ వస్తాయి చూడండి, అలా వస్తుంది అన్నట్టు. ఒక మంచి మనం దీంట్లో మనం అండ్ ఆపోజిట్ క్లాత్తో ఏమైనా బార్డర్ ఉంటే అలా కూడా మనం పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ కూడా సేమ్ లైనింగ్ వైపు నుంచి పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా మనం లైనింగ్ వైపు నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, లైనింగ్ వైపు నుంచి పెట్టుకొని అటు అటు సైడ్ అటు సైడ్ కుట్టినప్పుడు కింది నుంచి కుట్టాం కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి ఇట్లా పైనుంచి పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మనం అది కింది వైపున మనం ఏదైతే మనం ఫస్ట్ కాజపట్టి ఇది కుట్టి పెట్టుకున్నామో అది మిడిల్లో వచ్చేటట్టు చూసుకోండి. మీరు సెట్ చేసుకొని అక్కడ వేలు పెట్టి ఉన్నాను చూడండి. ఈ దీని ఇదైతే మనం ఎప్పుడైతే ఉక్సు పట్టి వైపున వేస్తున్నామో అది దాని కిందికి స్టిచ్చింగ్ అయిపోవాలి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇది ఇంకా కింది వరకు వెళ్ళిపోయినాక ఆ షేప్ మనకు చిన్నగా డైనింగ్ డైమింగ్ షేప్ వస్తుంది చూడండి, ఆ షేప్ వచ్చేటట్టు ఇక్కడ స్టిచ్చింగ్ చేసేసేయండి.
నిడిల్ బయటికి రాకుండానే తింపేసేయండి మిషన్. అక్కడ షేప్ కనిపిస్తుంది కదా ఇలాగ అన్నట్టు. ఇప్పుడు కవర్ అయిపోతుంది మనకు, అక్కడ మనం కట్ చేసామనేది కూడా తెలియదు. ఇప్పుడు ఏదైతే మనం ఫోర్ ఇంచ్ వరకు కట్ చేసామో అక్కడ రబ్ చేసేసేయండి. ఇక్కడ ఇలా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రబ్ చేసేసి మళ్ళీ ఏదైతే మనం ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళామో దాంట్లోకి వచ్చి బయటికి తీసేసేయండి. చూసారు కదా, ఇలా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకొని అలా రౌండ్ నెక్ కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. బట్ మనం ఇక్కడ కాలర్ వేస్తున్నాం. బ్యాక్ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేసుకోవాలి. అది కూడా త్రీ ఇంచ్ వెడల్పుకి ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి బ్యాక్ వైపు. ఆ తర్వాత బ్యాక్ టాప్కి కూడా ఈ విధంగా కింది వైపున అటాచ్ చేసేసుకొని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్స్ అనేది అటాచ్ చేస్తున్నాం మనం చూడండి. ఈ విధంగా అయితే shoulder back part already ready చేసుకుని ఫ్రంట్ పార్ట్ చూపించాను కదా, అందుకని జస్ట్ కటింగ్ మాత్రమే చూపించాను. ఈ విధంగా షోల్డర్స్ అనేది అటాచ్ చేసేసుకోండి. రెండు వైపులా పెట్టేసి ఈ విధంగా షోల్డర్స్ అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నెక్ ఇలా వచ్చింది. ఇలా కూడా వేసుకోవచ్చు పైపింగ్ వేసుకొని, అది మీ చాయిస్. అండ్ మనకు నెక్ చుట్టూ లెంత్ ఎంత వచ్చిందని చూసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు తీసుకుంటున్నాను పేపర్ స్టిక్. ఈ నెక్కి అయితే paper stick compulsory paper stick use చేస్తే మనకు స్టిప్గా ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి పేపర్ స్టిక్ అయితే యూజ్ చేయాలి. అది కూడా స్ట్రేట్గా కట్ చేయొద్దు, కొంచెం ఇట్లా చూడండి. బోట్ నెక్ కట్ చేసేటప్పుడు ఏ షేప్ అయితే కట్ చేస్తామో ఆ షేప్ కట్ చేసుకోవాలి పేపర్ స్టిక్. అలా అయితేనే మనకు నెక్ చుట్టూ రౌండ్గా తిరుగుతుంది. స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్ చుట్టూ మనకు రౌండ్గా తిరగదు. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది అన్నట్టు కాలర్ మనకు, అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం ఇక్కడ చూడండి ఈ షేప్ ఈ విధంగా వచ్చేటట్టు కట్ చేసుకోండి మీరు, సరిపోతుంది. సేమ్ క్లాత్ని కూడా రెండు మడతలు పెట్టండి, అంటే ఫోర్ లేయర్స్ అన్నట్టు. ఇప్పుడు రెండు మడతలుగా పెట్టేసినాం అనుకోండి, మనకు రెండు మడతలు కావాలి కదా. అంటే ఈ పేపర్ స్టిక్ మిడిల్లో మనకు వెళ్ళాలంటే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి కావాలి కాబట్టి డబుల్ పెట్టేసాను ఇక్కడ నేను. ఈ విధంగా డబుల్ పెట్టేసి మనకు ఎంతైతే పేపర్ స్టిక్ వెడల్పు ఉందో ఆ వెడల్పుతో క్లాత్ అనేది కట్ చేసేసుకొని అండ్ క్లాత్ పై వైపున కింది వైపున మనకు డబుల్ క్లాత్ ఉన్నది అండ్ పై వైపున ఇలా పెట్టేసి అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ విధంగా, అంటే మన కింది వైపున వెడల్పు వస్తుంది కొంచెం పేపర్ స్టిక్. ఆ పేపర్ స్టిక్ వెడల్పు వచ్చిన వైపు కాకుండా కొంచెం లోపలికి అనేది అటు మన కరువులాగా కట్ చేసాం కదా అటు సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. వెడల్పు వచ్చింది మనం కాలర్కి అనేది జాయింట్ చేస్తాం, అంటే డ్రెస్సుకు నెక్కు అనేది జాయింట్ చేస్తాం అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ రౌండ్ ఒకటి గమనించుకోండి, రౌండ్ ఏదైతే తిరిగిందో అటు సైడ్ మాత్రమే మనము స్టిచ్చింగ్ వేసుకున్నాము. కొంచెం వెడల్పుగా ఉన్నదో అటు సైడ్ మనం అలాగే వదిలిపెట్టుకొని అది నెక్కు అటాచ్ చేస్తాం. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉల్టా చేసేయండి అండ్ పేపర్ స్టిక్ మిడిల్లో వెళ్ళిపోతుంది మనకు. అండ్ ముందుగానే మనకు అండ్ నెక్కు వది అటాచ్ చేసేది వదిలిపెట్టేసేయండి. అండ్ పైన మనం ఫోల్డ్ చేసి కుడతాం కదా, దాన్ని అయితే ఒక స్టిచ్చింగ్ ముందుగానే వేసేసేయండి ఈ విధంగా. చూసారు కదా, ఇలా వేసేసి కంప్లీట్ చేసేసుకోండి, వర్క్ ఈజీ అవుతుంది. అండ్ మిడిల్లో ఖర్చు ఎక్కడ వస్తుందని చూసుకొని అక్కడ ఖర్చు వేసుకొని అండ్ నెక్ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి మనం ఎప్పుడైనా సరే లైనింగ్ వైపు నుంచి అటాచ్ చేస్తాను, అది మీ ఇష్టం, ఎటైనా అటాచ్ చేసుకోవచ్చు, బట్ లుక్ బాగుంటుంది చూడ్డానికి. అండ్ నెక్కి ఎక్కడ వరకు వస్తుందని నేను ముందే చూసుకుంటున్నాను. ఇక్కడ చూడండి అక్కడ నుంచి మళ్ళీ అటు ఇటు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా లైనింగ్ వైపు నుంచి నేనైతే పెట్టుకుంటున్నాను. అండ్ వన్ సైడ్ ఆల్రెడీ మనం ముందే ఫోల్డ్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ ఉల్టా ఇంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసేస్తే అండ్ నెక్కు కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే నెక్కు ఓవరాల్గా మొత్తం అటాచ్ చేసుకోవాలి మనము. ఈ విధంగా నెక్కు అటాచ్ చేసుకోవాలి. అండ్ అక్కడక్కడ ఖర్చు వేయాలి, ఎందుకంటే రౌండ్ మళ్ళీ మనకు కరెక్ట్గా షేప్ రావాలి కదా ముడత లేకుండా, అందుకని అక్కడక్కడ ఖర్చు వేసి ఈ కార్నర్లో కూడా కొంచెం ఇట్లా షేప్ వేయాలి. మీరు ఆల్రెడీ కాలర్ డ్రెస్సులు ఉంటే దానికి చూడండి ఇట్లా షేప్ ఉంటుంది చిన్నగా, ఆ షేప్ అనేది వేయాలి. అలా వేసినాక ఎగస్ట్రా ఫినిషింగ్ అనేది రెండు వైపులా మనం అటాచ్ చేసేస్తున్నాం. అదేవిధంగా ఇంకో సైడ్ కూడా సేమ్ అదే విధంగా వేసేసేయండి. చిన్నగా ఇట్లా రౌండ్ లాగా వేసేస్తే అక్కడ చూడ్డానికి బాగుంటుంది, మనకు ఫ్రంట్ వైపున చూడ్డానికి బాగుంటుంది. అండ్ వేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. క్లోజ్ చేసేస్తాం మనం రెండు వైపులా క్లోజ్ చేసేసి దీన్ని అయితే ఇప్పుడు ఉల్టా ఇస్తాం. ఇక్కడ చూడండి ఈ విధంగా క్లోజ్ చేసాం కదా, దీన్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి లాస్ట్ ఖర్చు ఉన్నది కూడా లోపలికి అండ్ వేలి సహాయం తీసుకొని లోపలికి వేసేసి ఈ విధంగా ఆల్రెడీ మనం ఈ పై వైపున మనకు వచ్చేది ఆల్రెడీ మనం దాన్ని ఒక అంటే లోపలికి మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది వేసేసాం కాబట్టి జస్ట్ డైరెక్ట్ ఇలా మనం పై వైపున పెట్టేసి ఫినిషింగ్ స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా ఫినిషింగ్ స్టిచ్చింగ్ అయితే మెల్లగా చూసుకుంటాం. ఇది కూడా లాగద్దు, మనం రౌండ్ కట్ చేసుకుంటాం కదా, ఎక్కడ లాగకుండా వేయాలి స్టిచ్చింగ్ అనేది, లేదంటే ముడత వచ్చేస్తుంది. అదొకటి గమనించుకోండి మీరు. అండ్ నెక్ చుట్టూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నెక్ చుట్టూ ఇలా ఫినిషింగ్ అనేది చేసేసుకోండి. లాస్ట్ కొంచెం రబ్ చేయండి, ఎక్కడ బయటికి రాకుండా అండ్ ఖర్చు అనేది కనిపించకుండా చూసుకోండి. ఓవరాల్గా అయితే మనకి ఎలా వచ్చిందో నెక్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం రెడీమేడ్ డ్రెస్సులకైతే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది అన్నట్టు. మనం ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకునే డ్రెస్సులు కూడా మంచి నెక్ అనేది రెడీ చేసుకోవచ్చు అనేది మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది, ఓపిక కొద్దీ చూడాలి కానీ చాలా బాగా నేర్చుకోవచ్చు. అండ్ నేను ఇప్పుడు ట్రైనింగ్ పోయే చోట్ల అయితే చాలామంది మేము యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నాం అక్క అని చెప్పేసి అనేవాళ్ళే చాలామంది ఉన్నారు అన్నట్టు. ఇలా హ్యాండ్స్కి అయితే నేను చిన్న అంటే లైనింగ్కి చిన్న హ్యాండ్స్ కట్ చేసుకున్నాను కదా లైనింగ్, అవి కూడా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసి ఇక్కడ షోల్డర్స్కి అయితే అటాచ్ చేసేస్తున్నాను. అది కూడా మిడిల్ నుంచి అటాచ్ చేయాలి ఎప్పుడైనా షోల్డర్కి, అలా అయితే మనకు కరెక్ట్ పాయింట్ అనేది వస్తుంది అండ్ నీట్గా వస్తుంది, అదొకటి గమనించుకోండి. ఇలా రెండు వైపులా షోల్డర్ హ్యాండ్స్ అటాచ్ చేసుకున్నాక అండ్ ఇక్కడ చూడండి మనం చేతి లూజు చూసుకొని అండ్ హ్యాండ్స్ ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను నేనైతే. ఇక్కడ చూడండి ఈ విధంగా ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని బట్టి మీరు స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం అప్పటికప్పుడు టేప్ కొలతతో చూసుకోండి మీరు ఎంత వెడల్పు వస్తుంది అండ్ మనం మార్కింగ్ వేసుకుంది కరెక్ట్ వస్తుందా లేదా అనేది ఈ విధంగా చూసుకోండి, మీకు సరిపోతుంది. నేనైతే ఈ లెంత్ అనేది పద్నాలుగు వేసానండి. అండ్ ఆ తర్వాత పదమూడు నుంచి పద్నాలుగు ఉంటుంది మనకు ఎవరికైనా సరే, హైట్ని బట్టి కొంచెం ఉంటుంది, పదమూడు నుంచి పద్నాలుగు అయితే దాదాపుగా ఎవరికన్నా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసుకోండి, సరిపోతుంది. అండ్ మనం అయితే ఇటు side right side and three times అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏ ఒక్కటి ఇప్పుకున్నా వాళ్ళకి ఈజీ అవుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను.
ఆ తర్వాత కింది వైపులా ఇక్కడ చూడండి, ఈ కింది వైపున ఇలా అయితే మనం ఫోల్డ్ చేసి
కట్స్ని కూడా ఇలా నీట్గా వేసేసుకోండి, సరిపోతుంది. కట్స్ని కూడా ఎక్కడ లాగకండి, అలా లాగితే మళ్ళీ అవి కూడా ఇలా తిరిగినట్టు అవుతుంది కదా, ఒకటి గమనించుకోండి. చిన్న చిన్నవి మీరు జాగ్రత్తగా తీసుకొని చూసారనుకోండి మీకు ఈజీగా అర్థమవుతుంది. స్టిచ్చింగ్ చేయడంలో పెద్దగా ఏమీ ఇబ్బంది ఉండదు. ఇక్కడైతే ఈ విధంగా నిడిల్ బయటికి తీయకుండానే ఇంకో సైడ్ మనకు ఆల్రెడీ నిడిల్ బయటికి తీయకుండానే మనం తిప్పేసాం కాబట్టి ఇంకో సైడ్ కూడా నీట్గా ఈ విధంగా అటాచ్ అనేది చేసుకోండి. రెండు వైపులా ఈ విధంగా అనేది నీట్గా అండ్ కట్స్ని కూడా నీట్గా ఓ హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. కట్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్స్ రెండు వైపులా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేనైతే పాకెట్ చేస్తున్నాను. ఇలా మనం చేతి ఏ సైడ్ పెడుతున్నామో ఆ హ్యాండ్స్ పెట్టేసి ఈ విధంగా వెడల్పు చూసుకోవాలి. అండ్ మనం పై వైపున మనం అటాచ్ ఎక్కడైతే చేస్తామో అక్కడ ఇక్కడ మార్కింగ్ వేసాను చూడండి, అంత హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి చుట్టూ ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్లీ కొంచెం వీడియో పోయినట్టుంది. అండ్ ఇక్కడ నేను చూస్తున్నాను చూ చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెండు వైపులా మనం ఆల్రెడీ హాఫ్ ఇంచు వదిలిపెట్టాం కదా, మనం హ్యాండ్స్ అంటే పాకెట్కి చుట్టూ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు అక్కడ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా అయితే డైరెక్ట్ క్లాత్కి పెట్టేసి మనం అది ఏదైతే డ్రెస్ ప్రిపేర్ చేసుకున్నామో అక్కడ ఆల్రెడీ నేను వదిలిపెట్టాను. బట్ ఆ వీడియో చిన్నది క్లిప్ పోయింది. నేనైతే తప్పకుండా నెక్స్ట్ జస్ట్ షార్ట్ వీడియోలో అయినా చూపిస్తాను. ఇది కూడా చాలా ఈజీ అండి, నాకు కూడా ఇంతకుముందు రాదు, నేను కూడా యూట్యూబ్లో చూసే ఈ పాకెట్ అనేది నేర్చుకున్నాను అన్నట్టు. జస్ట్ చాలా సింపుల్, బట్ చూడకముందు మనకు చాలా కష్టంగా అని చెప్పేసి అనిపిస్తుంది, కానీ చాలా ఈజీ ఇది కూడా వేసుకోవడం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకోండి. ఇది కూడా ఫోర్ నుంచి ఫైవ్ ఇంచ్ వెడల్పు ఉంచేసుకోండి. హ్యాండ్స్ అనేది మనకు ఈజీగా పట్టేటట్టు ఉంటుంది ఉంటుంది అన్నట్టు. అండ్ ఒక ఫోన్ పట్టేలాగా పాకెట్ లెంత్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇంకో వైపున కూడా ఈ విధంగా అనేది ఫిట్టింగ్ అనేది అంటే మనం ఫోల్డింగ్ ఆ కట్స్ అనేది వేసేస్తున్నాము. అండ్ రెండు వైపులా కట్స్ వేసేటప్పుడు మాత్రం నీట్గా చూసుకోండి. అండ్ మనం కట్స్ కట్స్ లాస్ట్కి అయితే అండ్ ఎంత వెడల్పు వేస్తున్నామో అండ్ ఆ కట్స్ వైపున రెండు వైపున కరెక్ట్ వచ్చినాయా లేదా అనేది కూడా చూసుకోండి, సరిపోతుంది. ఇలాగా కట్స్ లోపల మాత్రం చూసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా నేను నీడిల్ బయటికి తీయకుండా ఈ విధంగా అయితే కట్స్ అనేది ఫినిషింగ్ చేసేసాను. అండ్ పైన కట్స్ వేసేసే కంప్లీట్ అయ్యాక ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసేసేయండి. కట్స్కి ఇంచు పైన కొంచెం ఖర్చులాగా వెయ్యండి. అలా వేస్తే మనకు సై అంటే ఫిట్టింగ్ సైడ్లో మనకు ముడతలు రాకుండా ఉంటుంది అన్నట్టు, నడుము వైపున ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటే కింది వైపున వెడల్పు దగ్గర కొంచెం ఈ ఈ షేప్లో కట్ చేస్తే మనకు కార్నర్స్ అనేది కిందికి వంగినట్టు కనిపించదు అన్నట్టు. అందుకే మీకు స్కేల్ పెట్టి మరీ చూపించాను. ఈ కింది వైపున లాస్ట్ ఫినిషింగ్ అన్నట్టు ఎక్కడ కూడా మనము అండ్ లాస్ట్కు రెండు వైపులా పట్టుకొని ఈ విధంగా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని కొంచెం ఇట్లా షేప్ వచ్చేటట్టు వి షేప్ వచ్చేటట్టు కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఓవరాల్గా డ్రెస్కి మనం మొత్తం కంప్లీట్ అయ్యాక చుట్టూ కూడా ఒక ఫినిషింగ్ అనేది ఈ విధంగా వేసేసేయాలి. డబుల్ కుట్టు వస్తుంది మనకు, కట్స్కి డబుల్ కుట్టు అనేది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఫినిషింగ్ కుట్టు ఎడ్జ్కి వేసేసేయాలి. ఈ విధంగా ఫినిషింగ్ కుట్టు వేసేసి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా ఈ విధంగా కట్ చేసేస్తే డ్రెస్ అంతా రెడీ.
హలో ఎవ్రీవన్, అండ్ టాప్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒకటే స్టిచ్చింగ్లో రెండు కాలర్ అంటే మోడల్ అనేది కుట్టుకోవచ్చు అన్నట్టు. ఒకటి వీ నెక్ అండ్ అదేవిధంగా బోట్ నెక్ కూడా అదే కటింగ్ ఉంటుంది, అదేవిధంగా రౌండ్ నెక్ అంటే హై నెక్ కూడా అదే కటింగ్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ కటింగ్ ఈ వీడియో అయితే అస్సలు మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది మీకు. అందుకని చెప్పేసి అండ్ టాప్స్ అన్ని రెడీ అయ్యాక ఇంకా మూడు టాప్స్ అయితే ఆల్రెడీ ఇచ్చేసాను, బట్ నా దగ్గర ఉన్నాయి చూపిద్దామని చెప్పేసి. ఇది వచ్చేసి వితౌట్ లైనింగ్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చూపించాను కదా దీని, అంటే ఇది కొంచెం డైలీ వేర్ టైప్ అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా three by four four hands ఇచ్చేసాను. ఈ విధంగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే బటన్స్ ఇచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి షోల్డర్ బటన్స్ కుట్టించేసాను. అవసరం ఉంటే ఇవి అంటే మనకు వేసుకోవడానికి ఈజీ ఉంటుంది అన్నట్టు ఈ విధంగా అయితే షోల్డర్ బటన్స్. అండ్ నెక్ చూడండి, మనం ఏదైతే రెడీమేడ్కి కొన్నప్పుడు అయితే ఎలా వస్తుందో నెక్ సేమ్ ఈ డ్రెస్సులకు ఈ నెక్ అనేది పెట్టాను అన్నట్టు. ఎలా ఉంది, బాగుంది కదా. వీ నెక్ స్టిచ్చింగ్ చేశాను ఇదే కటింగ్తోనే, అవి వెళ్ళిపోయాయి, ఆల్రెడీ ఇచ్చేసాను అన్నట్టు. బట్ నాకు ఐడియా లేకుండే అని మర్చిపోయాను నేను, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి సేమ్ ఇదే మోడల్లో బట్ కలర్స్ చేంజ్ అంతే, సేమ్ ఇవే మోడల్, కటింగ్ వేరు ఏమీ లేదు. ఈ ఒక్క కటింగ్తో బోట్ నెక్, అదేవిధంగా వీ నెక్, ఈ నెక్తోని కుట్టుకోవచ్చు. ఇది ఒకటి high neck and collar neck కూడా అనొచ్చు, అది మీ చాయిస్. దీనికి కూడా ఇక్కడ షోల్డర్ బటన్స్ పెట్టించాను. ఇత్త ఇవి అంటే అన్ని ఫ్యాబ్రిక్ బాగుంది కదా. దీనికి కూడా ఇట్లా three by four hands, collar neck. And మీరు కూడా ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో నీటి ఒకటికి రెండు సార్లు చూసి ఈ విధంగా అనేది మనం రెడీమేడ్ కొంటే ఎలా అయితే వస్తాయో సేమ్ ఆ మోడల్ డ్రెస్సులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి కుర్తాలు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, బట్ కొంచెం చేంజెస్ ఉంటుంది, కటింగ్ అయితే సేమ్ ఉంటుంది. మగపిల్లలకు కుర్తాలు కూడా కుట్టచ్చు ఇదే మోడల్లో, బాగుంది కదా. ఎల్బో హ్యాండ్స్ దేని దానికి ఇప్పుడు సమ్మర్ కదండి, అందుకని చెప్పేసి ఇవన్నీ అంటే మనకు అంటే సమ్మర్కి యూజ్ చేసుకునేలాగా అయితే డ్రెస్సులు డిజైన్ చేశాను. అండ్ పాకెట్ కూడా కుట్టాను దీనికైతే. ఇక్కడ చూడండి ఇలా పాకెట్ కూడా కుట్టాను. ఈజీగా చెప్పాను కదా సమ్మర్ వేరు అండ్ కొంచెం ఆఫీస్ వేర్గా కూడా వేసుకోవాలి, వేసుకునే వాళ్ళకు ఈజీ ఉండడానికి అని చెప్పేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను. బాగుంది కదా. అండ్ ఇలాంటివి వేసుకుంటే భలే కంఫర్ట్ ఉంటుందండి. ఇది ఒకటి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్, పెసర గ్రీన్ సారీ. అండ్ ఇది కూడా సేమ్ we నెక్కి వెళ్ళిపోయాయి ఆల్రెడీ. నేను వీ నెక్కి కూడా స్టిచ్చింగ్ చేశాను కానీ ఇచ్చేసాను, నాకు అప్పుడు గుర్తు లేకుండే ఓకే వీడియో చేద్దామని. కటింగ్ వీడియో చేసిన విషయం కూడా మర్చిపోయాను నేను. అరే కటింగ్ వీడియో చేశాను కదా ఓవరాల్గా అన్నీ చూపిస్తే బాగుండు, ఇచ్చేసాం ముందుగానే అని చెప్పేసి అనిపించింది. అండ్ దీనికి కూడా పాకెట్ పెట్టలేదు, యాక్చువల్లీ ఈ క్లాత్లు కొంచెం సరిపోలే, తనకు వచ్చేసి త్రీ మీటర్ వరకు ఉంటే బాగుంటాయి. కొంచెం ఎల్బో హ్యాండ్స్ అండ్ లెంత్ దాదాపు టాప్ లెంత్ అంటే ఫార్టీ అట్లా ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ అలా ఆ లెంత్ ఉంటుంది అన్నట్టు. కొంచెం లెగ్గింగ్ వేసుకున్నా సరే లెంత్ ఎక్కువ ఉండాలి, దీంట్లో వెడల్పు ఎక్కువ ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మీటర్ తీసుకోమని చెప్పేసి చెప్తాను తనకైతే. వేరే వాళ్ళకైతే సరిపోతుంది మనకు టూ మీటర్స్లో అండ్ ఎల్బో వరకు హ్యాండ్స్ వస్తుంది, అదేవిధంగా అండ్ ఫార్టీ లెంత్తో కుట్టుకోవచ్చు అన్నట్టు. ఇది ఓవరాల్ డ్రెస్ అండ్ కటింగ్ పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching. Bye bye.